సంబంధించినటువంటి సర్వే నెంబర్లో ఎంత భూమి పోతుంది అనేటువంటిది రైతు వారిగా ఒక్కొక్క రైతుకి ఇప్పుడు ఈరోజు మిమ్మల్ని పిలిచినటువంటి ఉద్దేశం ఏంటంటే అవార్డు ఎంక్వైరీ అంటే నేషనల్ హైవేకి సంబంధించి మీకు ఫలానా సర్వే నెంబర్లో ఇంత భూమి పోతుంది మీద అనేది మీకు ఇంటిమేషన్ ఇవ్వడం కోసం పిలవడం జరిగింది. అదొకటి. తర్వాత రెండవది, ఈ ఇచ్చినటువంటి నోటీసులో కొందరిది కొంచెం ఎక్కువ తక్కువ భూమి పోవడమో, లేకపోతే ఏమైనా చెట్లు మిస్ అవ్వడమో, బోర్లో బావులో, తర్వాత ఏమైనా పశువు వ్యవసాయం అంటే పశువుల కొట్టాలు అట్లాంటివి ఏమైనా మిస్ అయినాయి ఉంటే అవి కూడా మీరు అప్లికేషన్ ఇస్తే ఒకసారి చెక్ చేసి అందులో ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా మీ భూమికి సంబంధించినటువంటి ఎంత పోతుంది అనేటువంటి సమాచారం ఇవ్వడం, తర్వాత ఏమైనా మిస్ అయితే ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఇస్తే మళ్ళీ ఎంక్వైరీ చేయించి అవి రెక్టిఫై చేయడం జరుగుతుంది. మూడోది, ఇక్కడ ఉన్నటువంటి అంటే మనకు ఏదైతే ల్యాండ్ ఎక్వైర్ చేస్తున్నామో ఆ అక్విజిషన్కి సంబంధించి మీరు ప్రభుత్వం నుంచి ఎంత ధర ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎకరానికి ఎంత కావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి ధర నిర్ణయించడానికి మనకి nineteen fifty six national highway act ఉంది, అదేవిధంగా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఉంది. ఆ చట్టంలోని నిబంధనల ప్రకారము మనకు త్రీ ఏ నోటిఫికేషన్ ఇచ్చే రోజుకి ఆ గ్రామంలో గత మూడు సంవత్సరాల్లో ఎన్ని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అయినాయి, అమ్మకాలు కొనుగోలు ఏం జరిగినాయి అనేటువంటిది మొత్తం డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని వాటిని యావరేజ్ చేసేసి యాక్ట్లో ఉన్న ప్రకారం రేట్ అనేటువంటిది నిర్ణయం చేయడం జరుగుతుంది. మీకు అందరు కూడా తెలుసు, ఇంత ఇంత ఇంతకుముందుకు మన దగ్గర రైల్వే లైన్ కోసం కానీ తర్వాత ఇంకా ఎఫ్ఎల్సీ కోసం కానీ చాలా మండలాల్లో ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది. గవర్నమెంట్ రేట్స్ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న రేట్స్ ఒక రకంగా ఉంటాయి, తర్వాత మార్కెట్లో మీరు కొ- అమ్మకం కొనుగోలు చేసే రేట్స్ ఒక రకంగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న కమ్మరపల్లి చెప్పారు, ఆ, ఆడ రెండు లక్షల ఇరవై ఐదు వేల బేసిక్ వాల్యూ ఉంటే బయట డెబ్బై లక్షలు ఎనభై లక్షలకి ఎకరం నడుస్తుంది. సో అట్లా మార్కెట్ రేట్కి వీటికి కొంత వ్యత్యాసం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు విలేజ్ వైజ్గా ఏ రైతులు ఎంత పోతుందో ఫస్ట్ మన గిరిజాల సార్ చదివి వినిపిస్తాడు. వినిపించిన తర్వాత మీ వైపు నుంచి మూడు గ్రామాలు ఉన్నాయి మనకి, గ్రామం వారీగా ఒకరు లేదా ఇద్దరు లేచి ముగ్గురైనా నలుగురైనా పర్వాలేదు, మీకు ఎంత రేటు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చెప్పండి. తర్వాత ఆ రైతులు మాట్లాడిన తర్వాత ఇంకేమైనా మీ ల్యాండ్కి సంబంధించినటువంటి ఒమిషన్స్ ఉన్నా, డిలీషన్స్ ఉన్నా, అంటే ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నా, ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నా కూడా చెప్తే వైట్ పేపర్లో అప్లికేషన్ రాసిస్తే మేము నోట్ చేసుకుంటాము, మళ్ళీ అవి కూడా ఎంక్వైరీ చేయిస్తాం. సో ఇప్పుడు ఏ గ్రామంలో ఏ రైతుది ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి పోతుంది అనేది చదివి వినిపిస్తారు ఒక ఫైవ్ మినిట్స్లో.
మనకి అదే సర్వే నంబర్లో రాజేందర్ ఆసర్ బాబు.
ఇంకో మాదిగ సంఘం గుంటపావు ఇదే నంబర్లు. శంకర్ శుక్రవారం దేవి టెంపుల్, రేణుక ఎల్లమ్మ టెంపుల్ ఆరు గుంటల పావు, తాతాయి టెంపుల్ రెండు గుంటల పావు. సర్వే నెంబర్ ముప్పై ముప్పై తొమ్మిదిలో మద్దినేని వెంకటేశ్వరరావు నాలుగు గుంటలు. ఇది అంతా కొట్టారు శివారి. నెక్స్ట్ పెర్కిట్ Allepu Sayamma survey number three eighty three అందులో గుంట. అల్లెపు సరోజ అరగుంట, నారా గణేష్ గుంట పావు, దండుగుల బాధ్యత భర్త పేరు సాయుడు ముప్పావు గుంట, ఆలకుంట నగేష్ ముప్పావు గుంట, తండ్రి పేరు రాజన్న అరగుంట, అల్లపు ఎల్లవ్వ భర్త పేరు నర్సయ్య అరగుంట, అల్లెపు నర్సయ్య ముప్పావు గుంట, దండుగుల బాజన్న తండ్రి పేరు ఎల్లయ్య ముప్పావు గుంట, అల్లెపు నర్సయ్య తండ్రి పేరు చిన్నయ్య ముప్పావు గుంట, దండుగుల అబ్బయ్య తండ్రి పేరు బాజన్న ముప్పావు గుంట, దండుగుల ఎల్లయ్య తండ్రి పేరు నాగయ్య ముప్పావు గుంట, అల్లెపు వెంకట నరసింహులు మళ్ళీ అల్లెపు లక్ష్మి భర్త పేరు రాజమల్లు వీళ్ళిద్దరు కలిపి ముప్పావు గుంట. ఆరు గుంటలు. ఈ ఆరు గుంటల ముప్పావు. అరుణ్ గుంటన్నర. ఇదే నంబర్లో అమీర్ ముప్పావు గుంట. ఇంకా ఇదే నంబర్లో చంద్రికా ప్రసాద్ పావు గుంట, అఖిల్ సన్ ఆఫ్ ఆరిఫ్ హాఫ్ గుంట, షేక్ ఆజాం తండ్రి పేరు మొగ్లి పటేల్ పావు గుంట, Mirza Akhil Baig son of Honey Baig half గుంట, షేక్ అలీ మూడు గుంటలు. సర్వే నెంబర్ త్రీ ఎయిటీ ఇది. నచ్చు నచ్చు చిన్న రాజన్న సన్న పెద్ద రాజన్న ముప్పావు గుంట, అల్లకొండ నర్సారెడ్డి ముప్పావు గుంట, బడకల సంతోష్ రెండున్నర గుంటలు, కోహర్ గోవర్ధన్ గుంట ముప్పావు. తర్వాత త్రీ ఎయిటీ సెవెన్ నెంబర్లో కరీం గుంట పావు, నచ్చు నాగరాజు గుంట పావు, నల్మెల రవి గుంట పావు, పంజన లలిత మూడు గుంటలు, గుర్రం లత మూడున్నర గుంటలు, జస్సు మదన్ మోహన్ రెండు గుంటలు, ఇంకా జస్సు మదన్ మోహన్ ఒక గుంట, గుడ్ల అరవింద్ అరగుంట, శ్రీధర్ ముప్పావు గుంట, చడాల సుదర్శన్ ముప్పావు గుంట, గంగా నరసాగౌడ్ గుంట, ఎంఏ హఫీజ్ గుంట, మాధవి చిన్నగంగాధర్ గుంటన్నర, దండుగుల సాయన్న గుంట పావు.
దాదా నమస్తే. సారా ఏ నన్ను అంటావు.
ఇది three eighty one survey number. Raghuram ముప్పావు గుంట, ముత్తెన్న గుంట, అహ్మద్ అరగుంట, హజారీ పద్మ గుంట, ఎంఏ ఎంఏ అమీర్ గుంట, దొండి ప్రకాష్ అరగుంట, గులాం అజరుద్దీన్ అరగుంట, వడ్ల లక్ష్మీబాయి మూడు గుంటలన్నర.
తీసుకోవడం జరుగుతుంది. పెరికిట్లో రెండు ఎకరాల మూడున్నర గుంటలు తీసుకుంటారు. సో ఏడు రెండు తొమ్మిది, సుమారుగా పది ఎకరాల పది గుంటల భూమి మనకు ఆర్మూర్ మండలంలో మూడు గ్రామాల్లో ఈ నేషనల్ హైవే కోసం తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి మనం మార్కెట్ వాల్యూ కూడా తెప్పించడం జరిగింది.
స్కూల్ స్కూల్ పారమేరి సార్.
చేపూరులో బేసిక్ వాల్యూ అంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఏదైతే ఉందో అది మినిమంగా మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలు ఉంది గవర్నమెంట్ వాల్యూ.
ఎకరం కదా సార్?
ఎకరానే ఎకరమే చెప్తున్నాను ధరణిలో నుంచి తీస్తే. తర్వాత కొన్ని నంబర్లు తొమ్మిది లక్షలు ఉన్నాయి. అంటే మనకు భూములు ఏదైతే పోతున్నాయో మీ దగ్గర పోతే కోటి అంటారు, ఇంట్లో మాత్రం వాల్యూ అంతే ఉంటుంది.
ఆ, ఆ.
సో ఇది చేపూరుకు సంబంధించినటువంటివి. అదేవిధంగా మనకి పెరికిట్లో ఏడు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందలు ఉంది రేటు, గవర్నమెంట్ రేటు.
ఉమ్.
దాదాపు ఒక రెండు మూడు నంబర్లు మాత్రం పదమూడు లక్షల పన్నెండు వేల ఐదు వందలు ఉన్నాయి పెరికిట్ల.
పెరిగిటే కదా సార్ అది?
లాస్ట్ ఒకటి మూడు వందల ఎనభై ఒకటి సర్వే నెంబర్లు వచ్చేసి థర్టీన్ ల్యాక్స్ ఉన్నాయి. మిగతా నంబర్లన్నీ కూడా ఏడు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందలు ఉన్నాయి. ఏడు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందలు ఒక నంబర్ ఉంది. మిగతా రెండు నంబర్లు వచ్చేసి ఇరవై రెండు లక్షలు ఉంది. ఇవి గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాల్యూస్. ఈ విలువలు ఇట్లా ఉన్నాయి. మీకు ఏం రేట్ కావాలో మీ వైపు నుంచి చెప్పండి. చెప్తే నేను నోట్ చేసుకొని, దయచేసి విలేజ్ మాట్లాడినప్పుడు వాళ్ళ సర్వే నెంబరు, ఊరు, పేరు చెప్తే నేను నోట్ చేసుకొని, ఎందుకంటే మాకు చట్టంలో ఉన్నటువంటి దాని ప్రకారము ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి ప్రోగ్రాం కాబట్టి ఎన్హెచ్ఏ వారితో కూడా డిస్కస్ చేసి మీకు రైతులకి చట్ట పరిధిలో ఎంతవరకు అయితే మ్యాక్సిమం మేము డబ్బు ఇప్పగలుగుతామో మా చేతిలో ఉంటుందో అంత ఇప్పించి ఏర్పాటు. ఎందుకంటే విలువైనటువంటి భూములు ఆర్మూర్ ప్రాంతంలో మా చేతిలో చట్ట ప్రకారం ఎంత అయితే మ్యాక్సిమం ఇప్పగలుగుతామో అంత ధర ఇప్పించి ఏర్పాటు చేస్తాను. నెంబర్ వన్. ఒకవేళ మేము ఇచ్చేటువంటి ధర సరిపోలేదు అనుకుంటే మీకు రెండు రకాలైనటువంటి ఆప్షన్స్ ఉంటాయి. నేను అవార్డు పాస్ చేసిన తర్వాత ఆ డబ్బులు తీసుకొని, ఈ అవార్డు పాస్ చేయాలంటే డబ్బులు తీసుకున్న తర్వాత మళ్ళీ కలెక్టర్ గారి దగ్గర మూడు సంవత్సరాల లోపట, అంటే మీరు డబ్బులు తీసుకున్నాక మూడు సంవత్సరాల లోపట ఆర్బిట్రేషన్ పిటిషన్ అనేటువంటి దాఖలు చేసుకోవచ్చు జిల్లా కలెక్టర్ గారి దగ్గర. ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి డబ్బులు మా మార్కెట్ విలువకు సరిపోలేదు, మాకు ఇచ్చినటువంటి డబ్బులు పెంచండి అంటారు. కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు తొంభై రోజుల్లో కూడా మీరు ఇచ్చినటువంటి దరఖాస్తును క్లియర్ చేస్తారు. అంటే మీరు అడిగిన న్యాయం ఉంటే పెంచిచ్చేటువంటి అధికారం కలెక్టర్ గారికి ఉంటుంది.
అక్కడ కూడా మీకు సరిపోలేదు అనుకోండి కలెక్టర్ ఇచ్చినవి కూడా, అప్పుడు డిస్ట్రిక్ట్ కోర్టు నిజామాబాద్ జిల్లా కోర్టులో కూడా కేసు వేసుకోవచ్చు డబ్బులకు సంబంధించినటువంటి విషయం. సో ఈ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మనకి ధరణి పాస్బుక్ ఉంటుంది, ఆ ధరణి పాస్బుక్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆధార్ నెంబరు, అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్ ఫస్ట్ పేజీ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఇంత ముందుకు రైల్వే కానీ ఇట్లాంటివి జరిగితే రైతుల పేరు మీద చెక్కులు తయారు చేసి ఎంఆర్ ఆఫీస్కు ఆర్డీఓ ఆఫీస్కు పిలిపించి ఇచ్చేది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది భూమి రాశి పోర్టల్ ఉంటుంది. ఆన్లైన్లోనే మీ అకౌంట్ నెంబరు, మీ డీటెయిల్స్ అన్నీ కూడా, సర్వే నెంబర్ అవన్నీ కూడా ఎంట్రీ చేసేస్తే డబ్బులు డైరెక్ట్ మీ అకౌంట్లోనే పడతాయి, చెక్స్ ఇచ్చే కార్యక్రమం ఉండదు. దానికోసమని మీ పాస్బుక్ జిరాక్స్, అదేవిధంగా ఆధార్ నెంబరు, బ్యాంక్ పాస్బుక్, ఒకవేళ అర్బన్లో అయితే వాళ్ళకి సంబంధించిన registration document plus E C copy, ఇవి ఎంఆర్ఓకి ఒక రెండు మూడు రోజుల లోపల సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇన్ టైంలో ఎవరైనా రైతులు సబ్మిట్ చేయక, మేము ప్రయత్నం చేస్తాము, నాలుగైదు రోజులైనా పర్వాలేదు, ఎవరైనా సబ్మిట్ చేయకపోతే, ఎవరు క్లెయిమ్ చేయకపోతే ఆ అమౌంట్ తీసుకెళ్ళి కోర్టులో జమ చేస్తాం. మళ్ళీ మీరు అడ్వకేట్ని పెట్టుకొని కోర్టుకు వెళ్ళి క్లెయిమ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సాధ్యమైనంత వరకు ప్రతి రైతుని మేము టచ్ చేసి ఇక్కడ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అంటే చట్టంలో ఉన్న విషయం చెప్తున్నాను నేను. సో అట్లా ఎవరు క్లెయిమ్ చేయకపోతే ఆ అమౌంట్ కోర్టులో జమ చేస్తాం. ఒకవేళ ధర తక్కువైందని ఎవరైనా తీసుకోకపోయినా కూడా కోర్టులో జమ చేస్తాం. మళ్ళీ అడ్వకేట్ని పెట్టుకొని మిమ్మల్ని మమ్మల్ని కోర్టుకు పిలుస్తారు జడ్జి గారు, వాళ్ళు చెప్పిన ప్రకారం నడుస్తుంది. సో ఇది ఈరోజు ఇక్కడ మీకు పిలిచినటువంటి సందర్భం.
అంతే కదా బాబా? విసారం ఉండాలి కదా మన మనం. అదే మరి
బయట మాట్లాడుకుంటా. ఏ ఊరు, ఏం పేరు మీది, ఏ ఊరు?
క్రికెట్ క్రికెట్
పేరు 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 చెప్పు.
Dandugula Sayanna, Dandugula Sayanna, survey number two three eighty one.
రెండు లక్షలు ఒక లక్ష మాకు ఏం పడితే పడుతుంది సార్, మాకు ఏం పడుతుంది
వద్దులే, నాలుగైదు. ఎకరంకు ఎకరంకు కోటి నాలుగు చొప్పున కావాలంట.
చెప్పరా? మీరు కూడా ఆలోచించాలా?
ఇంకెవరైనా పేరు చెప్పండి బయట, పేరు చెప్పి మీ సర్వే నెంబర్ చెప్పండి.
శాంతి శాంతి కుమార్, శాంతి కుమార్ చేపూరు మరి మా అవును సార్, అవును.
ఊరు ఐడియా ఉందిలే, దానికోసం వచ్చినా కదా.
అయితే మన అక్కడ మా సంఘం ల్యాండ్ ఉంటుంది సార్ మొత్తం ఆడ మా మాదిగ సంఘం అని చెప్పి అదే అలా కూడా కొద్దిగా మిస్టేక్స్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు అదే చదివి వినిపించింది కదా అంటే ఇప్పుడు రిప్రజెంటేషన్ రాసి కాగితం రాసి ఇవ్వాలి, నోటి మాట కాదు.
మేము ఆర్ఐ గారికి వచ్చి చెప్తాం, మేము మొత్తం వివరించి చెప్తాం, రాసిస్తాం. అంతే కదమ్మా, ఆ మిస్టేక్స్ ఉన్నాయి. అయితే వాస్తవంగా ప్రజల అవసరం కోసం అయితే రోడ్ అయితే వెడల్పు ఉండాలి. ఇప్పుడు మనం ఇప్పుడు ఉంటాం, రేపటి నాడు రేపటి భవిష్యత్ తరాలకైతే రోడ్డు వెడల్పు ముఖ్యం. దాంట్లో భాగంగా మాకు కూడా మాకున్న భూమిలో కూడా మీరు ధర కట్టించి తీసుకోవాలి, తప్పులేదు, తీసుకునే తప్పులేదు. తీసుకునే ముందు కూడా మాకు కూడా ఎకరాకు మీరు కరెక్ట్ మీరు అఫీషియల్గా సర్వే చేసుకున్నా కానీ దాదాపు కోటి ఎనభై లక్షల నుంచి రెండు కోట్లు పోతుంది. ఈ కోటర్మూరు నుంచి పడితే మా మా చేపూరు ఫైనల్ అనుకో, అంటే చేపూరు శివారు దాకా పట్ట భూమి అయితే మూడు కోట్లు పోతుంది సార్ దాదాపు. పాపం పట్ట రైతులు రిజిస్ట్రేషన్ భూములు అసైన్మెంట్ అయితే ఈ కోటి ఎనభై నుంచి రెండు కోట్లు పోతుంది.
రిజిస్ట్రేషన్ ఎంత రిజిస్ట్రేషన్ ఎంత చేసుకున్నారు మీ
పట్టభూమి కొట్టాలమూరు ఎండింగ్ నుంచి ఇక్కడ మా దర్గా దాకా మూడు కోట్లు పోతుంది పాపం రైతులది. ఆ వర్షాలు పట్ట అసైన్మెంట్ అయినా కోటి ఎనభై నుంచి రెండు కోట్లు పోతుంది. మా చేపూరు శివర్, లక్కూర శివర్ దాకా
అసైన్మెంట్ భూమి కూడా అమ్ముకుంటుందా?
ఆ కొండలు ఉండి అవన్నీ మీకు కూడా భర్తీ చేయాలి సార్. అంతే, రెండు కోట్లు అయితే పోతుంది సార్ ఇది.
కోటి ఎనభై నుంచి రెండు కోట్ల వరకు కావాలంట. నెక్స్ట్.